తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా. ఈ జిల్లా పరిధిలో ఉన్న 13 మండలాల గ్రామాల నుండి అక్రమంగా దొంగ కలప వ్యాపారస్తులు ఖరీదైన కలపను ఇతర రాష్ట్రములకు తరలించడం జరుగుతుంది. జిల్లా అటవీ శాఖ అధికారి మన్యం అనే వ్యక్తికి పలుమార్లు మీడియా పాత్రికేయులు, ప్రజలు సమాచారం ఇచ్చినప్పటికీ ఎలాంటి స్పందన అనేది శూన్యం. కానీ ఈ అక్రమ ఖరీదైన కలప తరలింపు సమాచారం ద్వారా అధిక లాభాలు పొందడంలో సందేహం లేకపోలేదు. ఈయన ఒక్కసారి పర్మిషన్ ఇస్తే ఇచ్చిన పర్మిషన్ అడ్డుపెట్టుకుని 100 సార్లైనా అక్రమంగా దొంగ కలప, తుమ్మ, జామ, మేడి, మారేడు, చింత, మామిడి, సపోటా, రావి, నీలగిరి, నేరేడు, వేప, రేగి, కానుగ, టేకు, నల్లమద్ది, మర్రి, నారవేప మొదలగు ఖరీదైన కలపను తరలించడం జరుగుతుంది. ఈ అక్రమ కలప తరలింపు సమాచారం ఇచ్చిన వ్యక్తుల పూర్తి వివరాలు సేకరించి దొంగ కలప వ్యాపారులు స్థానిక శాసనసభ్యులను, ఆయా పార్టీల లీడర్స్ను, రౌడీలను, గూండాలను, కార్యకర్తలను, పలుకుబడి ఉన్న రెడ్లను, అధికారులను సంప్రదించి వీరి ద్వారా సమాచారం ఇచ్చిన వ్యక్తులకు ఫోన్ కాల్స్ ద్వారా భయభ్రాంతులకు గురిచేసే బెదిరింపులు చేయడం జరుగుతుంది. లేదా నిన్ను చంపేస్తాము అని తప్పుడు కేసులలో ఇరికించడము. ఈ విధంగా దొంగ కలప వ్యాపారస్తులు చేస్తూ వారికి అడ్డు ఆటంకాలను లేకుండా చేసుకుని అక్రమంగా ఖరీదైన కలపను తరలించడం అనేది జరుగుతుందని ప్రజలు ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి జిల్లా అధికారులు స్పందించి ఖరీదైన కలప దొంగ వ్యాపారస్తులపై కఠిన చర్యలు తీసుకుని సుగంధ ఔషధ గుణాలు కలిగిన ఖరీదైన వృక్ష సంపద అంతరించిపోకుండా కాపాడాలని జిల్లా ప్రజలు కోరుకుంటున్నారు.